నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. మనువు ఒకరితో మనసు మరొకరితో ఎపిసోడ్ ఫైవ్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఏమాత్రమూ ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. హాయ్ వెన్నెల, ఇప్పుడే వచ్చావా ఆఫీస్ నుంచి అంటూ మా అమ్మ వెన్నెల ముందుకు వచ్చి కూర్చుంది. నాకు తను సరిగ్గా కనిపించట్లేదు. మా అమ్మ అడ్డుగా ఉంది. అమ్మ అటువైపుకు తిరిగి ఉంది. నేను డోర్ కొంచెం తీసి వెన్నెలాని చూస్తున్నాను. వెన్నెల చుట్టూ చూస్తోంది. తన కళ్ళు నన్నే వెతుకుతున్నాయని నాకు అనిపిస్తోంది. సూర్య ఏడి ఆంటీ అడిగింది. వెన్నెల మాటలు విని మా అమ్మ నన్ను చూస్తుందేమో అని గబగబా రూంలోకి వచ్చేశాను. వాడు రూమ్లో ఉన్నాడమ్మా, అమెరికా వెళ్తున్నాడు కదా, లగేజ్ ప్యాక్ చేసుకుంటున్నాడు. చిన్న సెండ్ ఆఫ్ గిఫ్ట్ తీసుకువచ్చాను ఆంటీ సూర్య గారి కోసం ఇద్దామని. ఓ అవునా, ఒక్క నిమిషం పిలుస్తాను అంటూ సూర్య మా అమ్మ నా గదిలోకి వచ్చింది. నేను చాలా వర్క్లో ఉన్నట్టు ల్యాప్టాప్ ముందు పెట్టుకుని కూర్చున్నాను. ఒరేయ్, నీకోసం వెన్నెలా వచ్చిందిరా, ఒకసారి బయటికి రా. నా కోసమా? నేను చాలా బిజీగా ఉన్నాను, బిల్డప్ ఇచ్చాను. సర్లే వర్క్ చేసుకో, ఆ అమ్మాయిని వెళ్ళిపోమని చెప్తాను. ఏ ఆగు అమ్మా, ఎంత బిజీగా ఉన్నా అలా ఇంటికి వచ్చిన వాళ్ళని వెళ్ళిపోమనడం కరెక్ట్ కాదు అని కవర్ చేసుకుంటూ ల్యాప్టాప్ పక్కన పెట్టేసి బయటికి వచ్చాను. హాయ్ సూర్య గారు నవ్వుతూ పలకరించింది Vennela. Hi Vennela, this is for you అంటూ చిన్న గిఫ్ట్ ప్యాక్ నా చేతిలో పెట్టింది. ఒక్క నిమిషం నాకేమీ అర్థం కాలేదు. మా అమ్మ నా వైపే చూస్తోంది. I love you too Surya గారు అని వెళ్ళిపోతుందేమోనని కంగారుగా అనిపించింది. మీరు యూఎస్ వెళ్తున్నారు కదా, మీ ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ కావాలని, ఇంత పెద్ద ప్రాజెక్ట్ మీకు వచ్చినందుకు అభినందనలుగా ఈ చిన్న gift. Oh, thank you so much Vennela. Okay Surya గారు, నాకు కూడా చాలా వర్క్ ఉంది, వెళ్తాను. అదేంటి అప్పుడే వెళ్ళిపోతావా? వెళ్తున్న వెన్నెల ఒక్క నిమిషం ఆగి నా వైపు అలాగే చూసింది. అంటే టీ తాగి వెళ్ళొచ్చు కదా? నో, నేను టీ కాఫీలు తాగను, thank you నవ్వుతూ వెళ్ళిపోయింది వెన్నెల. వెళ్తున్న వెన్నెల వైపు నేను అలాగే చూస్తూ ఉండిపోయాను. ఏంట్రా అలా చూస్తున్నావు అడిగింది మా అమ్మ. ఏమీ లేదమ్మా, నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, కానీ నేను యూఎస్ వెళ్తున్నానని తెలిసి ఒక్కరూ కూడా నాకు గిఫ్ట్ ఇవ్వలేదు సరికదా, కంగ్రాచ్యులేషన్స్ కూడా చెప్పలేదు. ఈ అమ్మాయి చాలా మంచిది కదా అవునరా, చాలా పద్ధతిగా ఉంటుంది. తన పని తను చేసుకుని వెళ్ళిపోతుంది. ఎక్కువగా ఎవరితో మాట్లాడదు, మితభాషి అంటూ మా అమ్మ టీవీ సీరియల్ వచ్చే టైం అవ్వడంతో రిమోట్ పట్టుకుని సోఫాలో కూర్చుంది. జస్ట్ ట్వంటీ మినిట్స్ అంతే. జస్ట్ ట్వంటీ మినిట్స్ అంతే, టీవీ సీరియల్ స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత ఇంకా మా అమ్మ భూకంపం వచ్చినా కదలదు. టీవీ సీరియల్ కోసం నేను కూడా ఫస్ట్ టైం వెయిట్ చేస్తున్నాను. వెన్నెల ఇచ్చిన గిఫ్ట్ ఏమిటో చూడాలనిపించింది. వెంటనే ఓపెన్ చేసి చూశాను. హ్యాండ్ వాచ్ చాలా స్టైలిష్గా ఉంది. ఆ వాచ్పై don't waste time, time is very valuable అని చిన్నగా రాసి ఉన్న అక్షరాలు భలే నచ్చింది నాకు. వెంటనే చేతికి పెట్టేసుకున్నాను. నిజమే, టైం చాలా విలువైనది. ఒక్క క్షణం కూడా వేస్ట్ చేయకూడదు. నైట్ వరకు ఎందుకు వెయిట్ చేయాలి? ఎస్ are no ఇప్పుడే చెప్పమని అడిగేస్తాను. టీవీ సీరియల్ స్టార్ట్ అవ్వగానే మా అమ్మ అందులో లీనమైపోయింది. నేను వెంటనే టెర్రస్ పైకి వచ్చేశాను. మళ్ళీ తనతో మాట్లాడే ఛాన్స్ ఎప్పుడు దొరుకుతుంది అనుకుంటూ. వెన్నెల అప్పుడే స్నానం చేసి వచ్చిందేమో, నైట్ డ్రెస్ వేసుకుంది. నా వైపు చూసి చిరునవ్వుతో రండి సూర్య గారు అంది. వెన్నెల, రేపు ఎర్లీ మార్నింగ్ నేను బయలుదేరుతున్నాను. ఓకే సూర్య గారు, ఆల్ the best. Luggage మొత్తం ప్యాక్ చేసుకున్నారా? చాలా నార్మల్గా అడిగింది. ఆ, ప్యాక్ చేసుకున్నాను. ఏమిటి ఈ అమ్మాయి? ఆఫ్టర్నూన్ మా మధ్య జరిగిన డిస్కషన్ తనకి గుర్తులేదా? నాకు చాలా కన్ఫ్యూజ్గా అనిపిస్తోంది. తనతో ఎలా మాట్లాడాలో అర్థం కావట్లేదు. వెన్నెలా, అది నీతో కొంచెం మాట్లాడాలి. నైట్ చెప్తాను అన్నాను కదా. కానీ నేను నైట్ ఎలా పైకి వస్తాను? నువ్వు ఒంటరిగా ఉంటావు. ఆ టైంలో నేను పైకి రావడం కరెక్ట్ కాదు కదా. ఫోన్ ఉంది కదా సూర్య గారు, నవ్వింది వెన్నెల. ఫేస్ టు ఫేస్ చెప్పవా? నీ డెసిషన్ ఏదైనా పర్వాలేదు. ఎగ్జైట్మెంట్ తట్టుకోలేకపోతున్నాను. ప్లీజ్ చెప్పవా? ఇష్టం లేకపోతే ఇప్పుడే చెప్పేసేయ్ వెన్నెల. లేకపోతే నాలో ఏవేవో ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోతున్నాయి అంటూ ఏమీ మాట్లాడకుండా ఒక్క నిమిషం అటూ ఇటూ తిరిగాను. సూర్య గారు పిలిచింది వెన్నెల. చెప్పు వెన్నెల. ఆగి తన వైపే చూస్తున్నాను. మీరు నిజంగా నన్ను ప్రేమిస్తున్నారా? నీకు అర్థం కావట్లేదా? నువ్వంటే నాకు చాలా చాలా ఇష్టం వెన్నెల. చాలా ప్రేమిస్తున్నాను. అంటే ఎలాంటి ప్రేమ? అదేంటి అలా అడిగావు? ప్రేమలో రకాలు ఉంటాయా?
ఒకప్పుడు ఉండేవి కాదేమో కానీ ఈ మధ్య ఉంటున్నాయి. జల్సా కోసం ప్రేమించే వాళ్ళు కొంతమంది, పక్కన గర్ల్ ఫ్రెండ్ తిరుగుతూ ఉంటే స్టేటస్ అని ఫీల్ అవుతూ తిప్పించుకునే వాళ్ళు మరికొంతమంది, ఇంకొంతమంది సెక్స్ కోసం, మరికొంతమంది జాబ్ కోసం, ఇలా రకరకాలుగా. ఏం మాట్లాడుతున్నావు వెన్నెల? నన్ను చూస్తే అలా అనిపిస్తోందా? ప్రేమించి వెంట తిప్పుకోవడానికి కాదు, నా లైఫ్ పార్ట్నర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. నీతో ఒక ఫ్యామిలీని ఇమేజినేషన్ చేసుకుంటున్నాను. అమ్మ చిన్నప్పటి నుంచి చెప్తూ ఉండేది లేడీస్కి రెస్పెక్ట్ ఇవ్వాలి అని. అలాంటి మాటలు వింటూ పెరిగాను వెన్నెల. రెస్పెక్ట్ ఇవ్వడం మాత్రమే వచ్చు, చీటింగ్ చేయడం రాదు నాకు. నాకు చాలా బాధగా అనిపించింది వెన్నెల అలా మాట్లాడడం. టెన్ మినిట్స్ ఇద్దరం ఏమీ మాట్లాడుకోలేదు. మా మధ్య నిశ్శబ్దాన్ని బ్రేక్ చేస్తూ, సూర్య గారు కాఫీ తాగుతారా అడిగింది. నువ్వు కాఫీ తాగవు కదా. నేను తాగను, మీకోసం ట్రై చేస్తాను. ఎందుకు వెన్నెల? వద్దు, నీకు రాదు అన్నావు కదా. నాకు రాకపోతే మీరు నేర్పండి. ఈరోజు కాకపోతే రేపు మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాక అయినా నేర్చుకోవాలి కదా. అవును, అది నిజమే అనుకో, నేర్చుకోవాలి అంటూ ఒక్క నిమిషం, వాట్, ఏంటి, ఏమన్నావు? ఒక్క నిమిషం ముందుకు వెళ్ళి తను ఏమందో ఆలోచిస్తే సర్ప్రైజ్ అయ్యాను. అంటే you mean? That's what I mean. Vennela సిగ్గుపడుతోంది. ఎగిరి గంతులు వేశాను. హుర్రే అంటూ గట్టిగా అరిచాను. నిజంగా? రియల్లీ? వెన్నెల ఏమీ మాట్లాడట్లేదు. నా వైపు చూసి నవ్వుతోంది. ఆ ఫీల్ ఎంత బాగుందో నేను మాటల్లో చెప్పలేను. ఏదో గుర్తుకు వచ్చినట్టు నా పాకెట్ తడుముకుంటూ, వెన్నెల, ఇప్పుడు నేను నీకు రింగ్ ఇవ్వచ్చా అడిగాను. ఇవ్వడం కాదు, నా చేతికి పెట్టండి అంటూ తన లెఫ్ట్ హ్యాండ్ నా ముందుకు చాపింది. నాకు ఆ క్షణం ఇప్పటికీ బాగా గుర్తు. గూస్ బంప్స్ వచ్చాయి నాకు. తన చెయ్యి అందుకోవడానికి నా చెయ్యి వణుకుతోంది. ఏదో తెలియని ఎగ్జైట్మెంట్. రింగ్ తీసి తన ముందు నీల్ డౌన్ చేసి తన చేతిని అందుకున్నాను. వెన్నెల నా వైపు ప్రేమగా చూస్తూ ఉంటే నమ్మలేకపోతున్నాను. తన చెయ్యి ఎంత స్మూత్గా ఉందో. అందంగా ఉన్న తన చేతి వేళ్లను స్పృశిస్తూ తన రింగ్ ఫింగర్కి రింగ్ తొడిగాను. I love you Vennela, love you so much. Vennela సిగ్గుపడుతోంది, చెప్పట్లేదు. తను చెప్తే వినాలని నేను అలాగే చూస్తున్నాను. తన తల కిందకి దించుకుని ఉంది. ఏమైంది అంటూ తల పైకెత్తాను. చిన్న పిల్లలాగా ఏడుస్తోంది తను. అయ్యో వెన్నెల, ఏమైంది? ఎందుకు కన్నీళ్ళు? సూర్యగారు, మీరు నా లైఫ్ లాంగ్ నాకు తోడు ఉంటారు కదూ? నీకు ఈ డౌట్ ఎందుకు? నువ్వు నన్ను వదిలేసినా నేను నిన్ను వదలను, ఓకేనా?
ఒక్కసారిగా తను నా గుండెలకు హత్తుకుంది. ఆ క్షణం నాకు వచ్చిన ఫీలింగ్ నేను మాటల్లో చెప్పలేను. షివరింగ్ వచ్చింది. ఒక్కసారి స్టాచ్యూలాగా అయిపోయాను. ఒళ్ళంతా విద్యుత్ ప్రవహిస్తున్నట్టు అనిపించింది. వంద వీణలు ఒకేసారి మోగినట్టు, ఏదో మ్యూజిక్ మా చుట్టూ ప్లే అవుతున్నట్టు, మంచు వర్షం కురుస్తున్నట్టు, ఆ మంచులోనే తన కౌగిలి వెచ్చదనాన్ని అనుభవిస్తున్నట్టు ఏవేవో తీపి ఊహలు. తను అలా కౌగులించుకుంటుందని నాకస్సలు తెలియదు. ఒక్కసారిగా ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. చిన్నగా షివరింగ్ వస్తోంది తన స్పర్శకి. నేను కూడా తనపై చెయ్యి వేద్దామని చూశాను, కానీ చెయ్యి పైకి లేవట్లేదు. ఒకటే కంగారు. అంతకుముందు ఎప్పుడూ అలాంటి ఎక్స్పీరియన్స్ లేకపోవడం వల్ల చాలా చాలా భయంగా అనిపించింది. నాకు నేనే ధైర్యం తెచ్చుకుని రియాక్ట్ అయ్యేలోపే కళ్ళు తుడుచుకుని నా కళ్ళల్లోకి చూస్తూ చిరునవ్వుతో కాఫీ ప్రిపేర్ చేద్దామా అడిగింది. ఓకే అన్నాను నేను. అంతకు మించి మాటలు రాలేదు నాకు. సారీ సూర్య గారు, నేను అంబారజబుల్ ఫీల్ అవ్వడం చూసి అంది వెన్నెల. సారీ ఎందుకు? చాలా రోజుల తర్వాత మీరు నాకు ఎమోషనల్గా దగ్గర అయ్యారు సూర్య గారు. కంట్రోల్ చేసుకోలేకపోయాను. మీరు మాట్లాడుతుంటే, మీ ప్రేమ గురించి వింటుంటే నాకు మా అమ్మ గుర్తుకు వచ్చింది. నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఫైనాన్షియల్గా ఏమో నాకు తెలియదు, కానీ మనసుకు మాత్రం మీరు నా పక్కన ఉంటే హాయిగా ఉంటుంది. అమ్మతో మాట్లాడుతున్నట్టు. నిజమైన ప్రేమ. తను చెప్తుంటే ఆ క్షణం నేను గట్టిగా నిర్ణయించుకున్నాను, వెన్నెలకి ఏ కష్టం రాకుండా చూసుకోవాలని, తనకి తోడుగా ఉండాలని. సో ఆ అమ్మాయి కూడా నిన్ను ప్రేమించింది, నువ్వు తనని ప్రేమించావు. మీ ఇద్దరూ ఒకరిని ఒకరు ఇష్టపడి ఎందుకు పెళ్లి చేసుకోలేదు? ఆ అమ్మాయి మరొకరిని ఎందుకు పెళ్లి చేసుకుంది? ఇప్పుడు నీతో ఎందుకు అంత రూడ్గా మాట్లాడుతోంది? మధ్యలో ఏం జరిగిందిరా అడిగాడు సుబ్రహ్మణ్యం. చెప్తాను, జస్ట్ వన్ కప్ కాఫీ తాగి చెప్తాను, బాగా హెడేక్గా ఉంది అంటూ కిచెన్లోకి వెళ్ళాడు సూర్య. ఒరేయ్ సుబ్బు, కాఫీ పొడి ఎక్కడుంది? పైన షెల్ఫ్లో ఉంటుంది చూడు. కనిపించింది. మరి షుగర్? ఒరేయ్ అక్కడే ఉంటుంది, స్టీల్ డబ్బా చిన్నది. I got it. Milk ఫ్రిడ్జ్లో ఉంటాయిరా. సుబ్రహ్మణ్యం హాల్లో కూర్చుని మాట్లాడుతున్నాడు. వంటింట్లో కాఫీ పెడుతున్న సూర్యకి ఎవరివో అమ్మాయి అరుపులు వినిపిస్తున్నాయి. సుబ్బు గట్టిగా అరిచాడు. ఒరేయ్, కాఫీకి ఇంత హడావిడా? ఆ కాఫీ ఏదో నేనే పెట్టిస్తాను కదా, మా ఇంటికి వచ్చి నువ్వు కాఫీ పెట్టుకోవడం ఏంట్రా? నువ్వు కాఫీ పెడితే నేను తాగలేను, కానీ ఏమిటి ఆ అరుపులు ఇందాకటి నుంచి వినిపిస్తున్నాయి?
ఓహ్ అదా, ఏమీ లేదులే, లైట్ తీసుకో. ఏంటి సుబ్బు అంత ఈజీగా చెప్పేస్తున్నావు? ఎవరో అమ్మాయి ఏడుస్తోంది, అరుస్తోంది, పట్టించుకోవా? ఒరేయ్, వాళ్ళ గురించి నీకెందుకు? మనం వాళ్ళ మధ్యలోకి వెళ్తే మనకే ప్రాబ్లం అవుతుంది. సుబ్బు, చెప్తావా చెప్పవా? ఏమిటి ఆ అరుపులు? ఒరేయ్, వాడి పేరు యాద్గిరి, లారీ డ్రైవర్. మార్నింగ్ అంతా డ్యూటీకి వెళ్ళడం, నైట్ తాగి వచ్చి పెళ్ళాన్ని పిచ్చ కొట్టుడు కొట్టి బయటికి లాగి పడేయడం, ఇది వాడి దినచర్య. నాన్సెన్స్. ఇదంతా తెలిసి కూడా ఊరుకుంటున్నావా? అయినా తాగి వచ్చి భార్యని కొట్టడం ఏమిటి? వాడు ఏ కాలంలో ఉన్నాడు? అయినా ఈ అమ్మాయి ఎందుకు ఊరుకుంటోంది అంటూ కాఫీ కూడా తాగకుండా అటుగా వెళ్తున్నాడు సూర్య. ఒరేయ్, మనకెందుకురా వాళ్ళ గొడవ? ఆగురా ఆగు. నోర్ముయ్ సుబ్బు, ఆడపిల్లని కొట్టి బయటికి లాగి పడేస్తున్నాడు. తను ఏడుస్తూ ఉంటే మీ చెవులకి వినిపించట్లేదా అని కోపంగా అంటూ గుమ్మం దిగి బయటికి వేగంగా అడుగులు వేస్తున్నాడు సూర్య. గుమ్మంలో కూర్చుని వెక్కి వెక్కి ఏడుస్తోంది యాద్గిరి భార్య లక్ష్మి. సూర్య అక్కడికి రావడం చూసి తలెత్తి పైకి చూసింది. భయపడకండమ్మా, మీకు అభ్యంతరం లేకపోతే మా ఇంటికి వస్తారా? మా ఇల్లు పక్కనే. వద్దు బాబయ్య. అది కాదమ్మా, ఇలా చీకట్లో ఎంతసేపని కూర్చుంటారు? మీ హస్బెండ్ తలుపు తీస్తే వెళ్ళిపోదురు గాని. ప్లీజ్, మీరు ఇలా చీకట్లో ఒంటరిగా కూర్చుని ఏడవడం మీకే మంచిది కాదు. నేను మీ తమ్ముడు లాంటి వాడిని, నన్ను నమ్మండి అన్నాడు సూర్య. లక్ష్మి తన చీర కొంగు ఒళ్ళంతా కప్పుకుంటూ పవిట కొంగుతో కళ్ళు తుడుచుకుని లేచి నుంచుంది. రండమ్మా అంటూ సూర్య ముందుకు వెళ్ళాడు. ఆవిడ వెనకాలే వస్తోంది. ఇంటికి తీసుకువెళ్ళి కాసిని మంచినీళ్ళిచ్చాడు. లక్ష్మి చుట్టూరా చూస్తూ, బాబూ, ఇంట్లో ఆడవాళ్ళు ఎవరూ లేరా అడిగింది భయంగా. లేరు, నేను నా ఫ్రెండ్ ఉన్నాము, మీరు భయపడక్కర్లేదు. సుబ్రహ్మణ్యం మీ కాలనీలోనే ఉంటాడు కదా, మీకు వాడి గురించి తెలియదా? చాలా మంచివాడు. అంటూ ఆవిడ మంచినీళ్ళు తాగి గ్లాస్ పక్కన పెట్టింది. కూర్చోండి అంటూ కుర్చీ వేశాడు సూర్య. వద్దు బాబు అంటూ గోడకి జారగిలబడి సూర్యాన్ని సుబ్రహ్మణ్యాన్ని కునుకుపాట్లు పడుతున్నా మళ్ళీ మెలకువ తెచ్చుకుంటూ భయంగా బిత్తరచూపులు చూస్తూ అలాగే కూర్చుంది లక్ష్మి. ఒరేయ్, ఆ అమ్మాయిని తీసుకువచ్చి మా ఇంట్లో పెట్టావు. ఇప్పుడు దాని మొగుడు లేస్తే ఎక్కడా లేని గొడవ చేస్తాడు. ఏం చేస్తాడు? చంపేస్తాడా? రాని చూసుకుందాం అన్నాడు సూర్య.
నీకేరా, తెల్లవారితే నీ ఇంటికి పోతావు. ఈ ఏరియాలో ఉండేది నేను భయంగా అన్నాడు సుబ్రహ్మణ్యం. సుబ్బు, నువ్వు ఇలా ఆలోచిస్తావని అస్సలు అనుకోలేదు. కొంచెం మనిషిలాగా ఆలోచించరా. నీ చెల్లికో నీ అక్కకో అలా జరిగితే అర్ధరాత్రి అలా రోడ్డు మీద కూర్చుని ఏడుస్తుంటే వదిలేస్తావా? ఆడపిల్లరా, అర్ధరాత్రి అలా రోడ్డు మీద ఒక్కత్తి పాపమని అనిపించట్లేదు? వాడికంటే బుద్ధి లేదు. చూస్తూ ఊరుకుంటే మనకి కూడా బుద్ధి లేనట్టే. ఒరేయ్ బాబు, ఆపుతావా నీ ఉపన్యాసాలు? ఆ యాద్గిరి మామూలువాడు కాదు, పెద్ద రౌడీ. వాడు ఇంటి మీదకి వస్తే అప్పుడు తెలుస్తుంది నీకు అన్నాడు సుబ్రహ్మణ్యం. మాట్లాడకురా, నోర్ముయ్ అంటూ సూర్య వంటింట్లోకి వెళ్ళి కాఫీ కలుపుతున్నాడు. అయినా నువ్వేంట్రా ఈ టైంలో కాఫీ తాగుతావు? కాఫీ తాగడానికి టైంతో పనేముంది? ఎప్పుడు తాగాలనిపిస్తే అప్పుడే తాగుతాను. నిద్ర రావట్లేదు, నువ్వు కూడా నన్ను నిద్రపోనివ్వట్లేదు. సో ఒక కప్పు కాఫీ తాగితే ఫ్రెష్గా ఉంటుంది కదా అంటూ మూడు కప్పుల్లో కాఫీ పోసి సుబ్రహ్మణ్యానికి లక్ష్మికి కూడా కాఫీ ఇచ్చాడు సూర్య. వద్దు బాబయ్య భయపడుతూ అంది లక్ష్మి. భయపడకమ్మా, నువ్వు నిద్ర రాకుండా ఉండడానికి చాలా ప్రయత్నిస్తున్నావు కదా. ఈ కప్ కాఫీ తాగి ఫేస్ వాష్ చేసుకో, నిద్ర రాదు అన్నాడు సూర్య. ఇబ్బంది పడుతూనే కాఫీ తీసుకుని కృతజ్ఞతగా వాళ్ళిద్దరి వైపు చూస్తూ కాఫీ తాగి కప్పు కడిగి పక్కన బోర్లించింది లక్ష్మి. సూర్య సుబ్రహ్మణ్యం ఏదో మాట్లాడుకుంటూ కాఫీ తాగుతున్నారు. ఏంటోరా, నీతో తిరిగి తిరిగి నా డైట్ కూడా మారిపోయింది. ఎప్పుడు పడితే అప్పుడే కాఫీ తాగుతున్నాను వాల్ క్లాక్ వైపు చూస్తూ అంటున్నాడు సుబ్రహ్మణ్యం. ఒక కప్ కాఫీ తాగితే ఏమీ కాదులే చిన్న నవ్వు నవ్వాడు సూర్య. సర్లే గాని స్టోరీ చెప్తూ చెప్తూ ఆపేశావు, ఆ తర్వాత ఏమైంది? ఉష్, మాట్లాడకు, తర్వాత చెప్తాను. ఆవిడ వైపు చూడు, మనల్ని చూసి భయపడుతోంది. మనమిద్దరం ఇప్పుడు లవ్ స్టోరీ డిస్కషన్ చేయడం కరెక్ట్ కాదు. నేను వర్క్ చేసుకుంటాను, నువ్వు కావాలంటే నిద్రపో అన్నాడు సూర్య తన ల్యాప్టాప్ తీసి వర్క్ చేసుకుంటూ. ఎర్లీ మార్నింగ్ ఫోర్ అవుతోంది. సూర్యకి నిద్ర వచ్చేస్తోంది. గోడవారగా కూర్చున్న లక్ష్మి వైపు చూశాడు. ఆవిడ వాటర్ బాటిల్లో నీళ్లు కొంగు మీద పోసుకుంటూ కళ్ళు ఒత్తుకుంటోంది నిద్ర రాకుండా ఉండడానికి. లక్ష్మి పరిస్థితి చూసి నిజంగా సమాజంలో ఎవ్వరి మీద ఎవ్వరికీ నమ్మకం ఉండట్లేదు. ముఖ్యంగా ఆడవాళ్ళు మగవాళ్లను నమ్మలేని పరిస్థితికి చేరుకున్నారు. నిజమే, సమాజం అలా తయారయ్యింది. చిన్న పిల్లల దగ్గర నుంచి మూలన ఉన్న ముసలమ్మల మీద కూడా అత్యాచారాలు జరుగుతున్న రోజులు. అలాంటి రోజుల్లో ముక్కు మొహం తెలియని నేను షెల్టర్ ఇచ్చినంత మాత్రాన తను నన్ను ఎలా నమ్మగలదు? తన భయంలో అర్థం ఉంది.
పాపం, అర్ధరాత్రి అని చూడకుండా భార్యని బయటికి గెంటేసిన వాడిని ఏం చేయాలి? మనిషి చూస్తుంటే ఒంటి నిండా గాయాలతో కళ్ళల్లో ప్రాణాలు పెట్టుకుని కనబడుతోంది. ఇంత హింస పెడుతున్నా వాడిని ఎందుకు భరిస్తోంది? ఈ రోజంటే నేను షెల్టర్ ఇచ్చాను, రేపు ఈవిడ పరిస్థితి ఏమిటి? ఒంటరిగా ఎలా ఉంటుంది అనుకుంటూ లక్ష్మి వైపు చూసి, అమ్మా, నేను మిమ్మల్ని అడగచ్చో అడగకూడదో నాకు తెలియదు, ఒక అక్కని అడుగుతున్నట్లు అడుగుతున్నాను. మిమ్మల్ని అతను రోజూ కొడతాడా? అడిగాడు సూర్య లక్ష్మి వైపు జాలిగా చూస్తూ. ఒక్క నిమిషం ఏమీ మాట్లాడలేదు. తలదించుకుని ఉండిపోయింది లక్ష్మి. ప్లీజ్ అమ్మా, చెప్పండి, చేతనైతే ఏదైనా సహాయం చేస్తాను. అవును బాబయ్య, తాగి వచ్చి మైకంలో పిచ్చ కొట్టుడు కొడతాడు. జుట్టు పట్టుకుని బరబరా లాక్కు వచ్చి బయటపడేస్తాడు. మామా, నాకు భయం, సీకట్లో వదలమాక అంటూ కాళ్ళు చేతులు పట్టుకుని ఏడ్చినా పట్టించుకోడు బాబు. తెల్లవారగానే నా బుజ్జి, నా బంగారం లోపలికి రాయే అంటూ నన్ను లోపలికి తీసుకువెళ్తాడు. అయ్యయ్యో, నేనే కొట్టినానా ఈ దెబ్బలన్నీ? నా చేతులు ఇరగా నాకు పోయే కాలం రాను అని వాడిని వాడే తిట్టుకుంటూ నా ఒంటి మీద గాయాలకు మందు రాస్తాడు. మళ్ళీ చీకటి పడగానే సిందులు తొక్కుతాడు బాబు. నా ఒంటి మీద కొత్త కొత్త గాయాలు వస్తాయి కళ్ళు తుడుచుకుంటూ చెప్తోంది లక్ష్మి. ఈడియట్, ఆడవాళ్ళ మీద కనీస రెస్పెక్ట్ లేకుండా అలా ఎలా ప్రవర్తిస్తారు? మీ హస్బెండ్ సైకోలాగా ప్రవర్తిస్తున్నాడు. ఇంత హింస పెడుతున్నా నువ్వెందుకు పడి ఉండాలి? బయటికి వచ్చేసి స్వేచ్ఛగా ఉండొచ్చు కదా. నీ లైఫ్ నువ్వు జీవించు. నీకు నిండా ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉంటాయేమో అంతే. మరొక పెళ్లి చేసుకో, హాయిగా ఉండు. ఇలా నీ జీవితాన్ని నువ్వే ఎందుకు స్పాయిల్ చేసుకుంటున్నావు? అతని కాళ్ళ దగ్గర అలా పడి ఉండవలసిన అవసరం ఏముంది? పైగా నిన్ను పిచ్చ కొట్టుడు కొడుతున్నాడు. మనిషికి ఇచ్చే గౌరవం కూడా ఇవ్వట్లేదు. నువ్వు ఎందుకు భరించాలి? ఆవేశంగా అన్నాడు సూర్య. ఏందయ్యా, ఏం మాట్లాడుతుండావు? నువ్వేదో మంచివాడివి అనుకున్నాను. చదువుకున్న వాడిలాగా ఉన్నావు, బుద్ధి ఉండక్కర్లేద్దా? ఏం మాట్లాడుతుండావు? అరిచింది లక్ష్మి. ఆ మాటలకు నిద్రపోతున్న సుబ్రహ్మణ్యం ఉలిక్కిపడి లేచాడు. గబగబా హాల్లోకి వచ్చి, ఏంట్రా ఏమయ్యింది? అడిగాడు గాబరాగా. చూడు బాబు, ఈ పెద్ద మనిషి నా మొగుడిని వదిలేయమని చెప్తున్నాడు. ఇదేనా చదువుకున్నోడిగా నువ్వు నాకు ఇచ్చే సలహా? కుదిరితే సంసారాలు నిలబెట్టాలి, కూల్చకూడదు బాబు. కొట్టినా తిట్టినా వాడు నా మొగుడు.
అంటూ ఆవేశంగా అక్కడి నుంచి వెళ్ళిపోయి తన ఇంటి ముందు వారగా ఒక మూల కూర్చుంది. ఆవిడ ప్రవర్తనకు విస్తుపోయాడు సూర్య. చూసావా, అది పరిస్థితి. అందుకే ఆవిడకి ఎవ్వరూ హెల్ప్ చేయరు. వద్దురా అని చెప్తే విన్నావా? ఏంట్రా ఇది? ఇంత హింస పెడుతున్నా ఎందుకు అలా భరిస్తున్నారు? ఎందుకలా బానిసల్లాగా బ్రతకాలి? తాళి కట్టినంత మాత్రాన ఇంత బానిసత్వమా? ఒరేయ్, నువ్వు మార్చగలవా వాళ్ళని? ఇది తరతరాలుగా వస్తున్న చరిత్ర. నువ్వు ఈరోజు మార్చలేవు. చిన్నప్పటి నుంచి సంస్కృతి సంప్రదాయాల పేరిట భర్తని విడిచి సమాజంలో బ్రతకలేరు అంటూ పిరికితనాన్ని తల్లిదండ్రులే నూరిపోస్తారు తెలుసా? ఏదైనా కష్టం వచ్చి తల్లిదండ్రులకు చెప్పి నేను వచ్చేస్తాను అంటే చాలు, వద్దు, రాకూడదు, మొగుడిని వదిలి వస్తే గౌరవం ఉండదు, సర్దుకుపోవాలి, నీకు నీ పిల్లలు ఉన్నారు, బయటకు వచ్చి బ్రతకలేవు, కొట్టినా తిట్టినా నీ భర్త దగ్గరే ఉంటేనే నీకు గౌరవం అంటూ తల్లిదండ్రులే ఆసరా ఇవ్వడానికి ముందుకు రాకపోతే ఆడది ఏం చేస్తుందిరా? ఇదంతా చూడలేకపోతున్నాన్రా. నాకు ఆవిడని చూస్తుంటే వెన్నెల గుర్తుకు వస్తోంది. నా వల్ల కావట్లేదు. సూర్య కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. Control your self Surya. నీ ప్రేమ నిజమైనదిరా. బట్ ఆ అమ్మాయి నుంచి ప్రేమను మాత్రం ఎక్స్పెక్ట్ చెయ్యకు. ఆల్మోస్ట్ ఆ అమ్మాయి కూడా లక్ష్మిలానే ప్రవర్తించవచ్చు. కొంతమంది ఆడవాళ్ళు అయితే అత్త ఇంట్లో అత్తమామలు భర్త పెట్టే హింస తట్టుకోలేక కిరోసిన్ పోసుకుని తగలబెట్టుకుంటున్నారు. ఒళ్ళంతా కాలిపోయి చిత్రమైన హింస భరిస్తూ హాస్పిటల్లో చావు బ్రతుకుల మధ్య ఉండి కూడా కుటుంబం గురించి ఆలోచిస్తారా వాళ్ళు. అత్తమామలు భర్త తన పిల్లలని చూస్తారని, ఇప్పుడు వాళ్ళకి వ్యతిరేకంగా వాంగ్మూలం ఇస్తే తన పిల్లలు అనాథలు అవుతారని లాస్ట్ మినిట్లో కూడా వాళ్ళు పాజిటివ్గా ఆలోచించి యాక్సిడెంట్గా నిప్పంటుకుంది అని చెప్పే ఆడవాళ్ళు ఇప్పటికీ ఈ రోజుల్లో కూడా ఉన్నారు. నేను రియల్గా చూశాను. ఆ అమ్మాయి నా స్నేహితురాలు, బాగా చదువుకుంది. బట్ పెళ్ళైన తర్వాత ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేయవలసి వచ్చింది. తన లైఫ్ మొత్తం వాళ్ళ వల్లే స్పాయిల్ అయ్యిందని తెలిసినా వాళ్ళకి వ్యతిరేకంగా వాంగ్మూలం ఇవ్వలేదు. నా ఫ్రెండ్ చనిపోయింది. తను చనిపోయిన నెల రోజులకే వాడు మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. మళ్ళీ పిల్లల్ని కన్నాడు. హ్యాపీగా ఉన్నాడు. కానీ ఇంత జరుగుతున్నా, ఇంత చూస్తున్నా ఆడవాళ్ళు మాత్రం సాక్రిఫైస్ ఆపరు. తన ఫ్రెండ్ గుర్తుకు రావడంతో సుబ్రహ్మణ్యం కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. సుబ్రహ్మణ్యం కళ్ళు తుడుచుకుంటూ, సూర్య, నా మాట విను. నీకు బ్రైట్ ఫ్యూచర్ ఉంది, పాడు చేసుకోకు. అయినా నీకేం తక్కువరా? ఈ రోజుల్లో రోజుకి ఒక గర్ల్ ఫ్రెండ్ని వేసుకుని తిరుగుతున్నారు నీ వయసులో ఉన్నవాళ్ళు.
నువ్వేమో ఆ అమ్మాయినే పట్టుకుని ఇలా ఏడుస్తూ ఉండడం ఏంట్రా? సుబ్బు, అందరి గురించి నాకు తెలియదు. నేను వెన్నెలాని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. ఒరేయ్, నీకేమైనా పిచ్చా? ఆ అమ్మాయికి పెళ్ళైపోయింది, పిల్లాడు కూడా ఉన్నాడు. ఇంకా ఏంట్రా ప్రేమ? సో what? తను సంతోషకరమైన జీవితాన్ని గడపట్లేదు. తను తన భర్తతో హ్యాపీగా ఉంటే నేను అసలు తన జీవితంలోకి వెళ్ళేవాడిని కాదు. ఇన్ని రోజులు తను హ్యాపీగా ఉంది అనుకుని దూరంగా ఉండిపోయాను. రోజు నరకయాతన అనుభవిస్తూ చావలేక బ్రతుకుతోంది అని తెలిసాక ఎలారా ఏమీ పట్టనట్టు ఉండడం నా వల్ల కాదు. సో నువ్వు ఇప్పుడు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అంటావా ఏమిటి? చేసుకుంటే తప్పేమిటి? వెన్నెలాకి ఇష్టం లేకుండా ఈ పెళ్లి చేశారు. మగవాడి దౌర్జన్యానికి బలి అయిపోయి ఒక బిడ్డకి తల్లి అయ్యింది. అంతేకాని ఒక్కరోజు కూడా అతనితో హ్యాపీగా ఉండలేదు. తను ఒప్పుకుంటే ఇప్పటికిప్పుడే తనని నా లైఫ్ పార్ట్నర్గా చేసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. చాలా స్ట్రాంగ్గా మాట్లాడుతున్నాడు సూర్య. అసలు ఇంత ప్రేమించే నిన్ను కాదని వాడిని ఎలా పెళ్లి చేసుకుంది? తను చేసుకోలేదు, చేశారు. నాకేమీ అర్థం కావట్లేదు సూర్య. ఆ అమ్మాయి ఒక బిడ్డకి తల్లి అయినా నువ్వు ఇంకా ప్రేమిస్తూనే ఉన్నావు. అలాంటిది ఆ అమ్మాయికి పెళ్లి జరుగుతున్నప్పుడు మాత్రం సైలెంట్గా ఎందుకున్నావు? అప్పుడేం చేస్తున్నావు? అడిగాడు సుబ్రహ్మణ్యం. అసలు నేను అక్కడ లేను. వెన్నెలాకి పెళ్లి జరుగుతోందని నాకు తెలియదు. వాట్? అంటే నువ్వెక్కడున్నావు అప్పుడు? యూఎస్లో. కన్ఫ్యూజ్గా ఉందిరా, కొంచెం క్లారిటీగా చెప్పు. హా, నేను ప్రాజెక్ట్ పని మీద యూఎస్ వెళ్తున్నానని చెప్పాను కదా. హా, చెప్పావు. వెన్నెలాని ప్రపోజ్ చేశావు కూడా, తను ఒప్పుకుంది. ఆ తర్వాత ఏమయ్యింది? వీళ్ళ ప్రేమ కథలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కమెంట్ చేసి చెప్పండి. ధన్యవాదాలు.